రాశి వారికి అష్టమస్థానంలో దేవగురు బృహస్పతి సంచారం చేయనప్పుడు దోషాన్ని ఎలా తొలగించుకోవాలి నర్సింహ కళ్యాణ జయంతి సందర్భంగా ఎలాంటి విధి మనం పాటించడం వలన గురు యోగ్యత శక్తి కలుగుతుందో ఈ వీడియోలో సవిరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం స్వాతి నక్షత్రంలోని నాలుగో పాదాలు విశాఖ నక్షత్రంలోని మూడు పాదాలు కలిపితే తులారాశి శుక్ర శుక్రభగవానుడు వీరికి ఆరవ స్థానంలో చతుర్గ్రహ సంచార స్థితి బుద్ధికారకుడు బుధుడు కలత్రత కారకుడు శుక్రుడు రాజాధిపతికుడు శుక్రుడే ఆయుకారకుడు శని భగవానుడు నరదృష్టి కారకుడైన రాహు ఆరో స్థానం ఉండడం వలన రుణారోగ శత్రు సమస్యలు పొంచి ఉన్నాయి అనారోగ్యాలు పొంచి ఉన్నాయి నరాల బలహీనత కంటి సమస్య ముక్కు సమస్య శ్వాస సంబంధించిన వ్యాధులు శస్త్ర శస్త్రచికిత్సలు జరిగే పరిస్థితి ఉంటుంది ఇలాంటి కాల సమయంలోనే ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి సూర్యారాధన చేయాలి వీలైతే రుణ పారాయణాన్ని వినడం చదవడం చేయించడం యోగదాయకం ఏడాది తర్వాత రవి భగవానుడు సప్తమంలో సంచారం చేయడం వల్ల భార్యాభర్తల మధ్య ప్రేమికుల మధ్య పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమ మధ్య నూతనమైన కార్యక్రమాలు ప్రారంభించేటప్పుడు ఎన్నో రకాల ఉంటాయి వాటిని అధిగమించగలిగినట్లయితేనే ప్రయాణాన్ని ప్రారంభించండి లేదన్నట్లయితే కొంతకాలం వాయిదా వేసుకోవడం ఉత్తమోత్తమం అష్టమంలో సంచార స్థితి ఏడాది నుంచి ఉన్నారు వెలిగిపోతూ ఉన్నారు కనుక శ్రీ నరసింహస్వామి యొక్క జయంతి సందర్భంగా స్వామివారికి తెల్లటి మల్లె పువ్వులతో స్వామివారికి దండను వేయడం పసుపు రంగు వస్త్రాలను స్వామివారికి సమర్పించడం కింద మనం చెప్పుకునే విధంగా ఆ పాలలో చిరగపప్పును ఏర్పాటు చేసి బ్రాహ్మణుడికి దానం చేయడం వలన గురు యోగ్యత శక్తి కలిగి స్థిరచరాస్తులు తులారాశివరం సొంతంగా పోతాయి రాజస్థానంలో కుజ భగవానుడు నీచభంగ రాజయోగ సంచార స్థితిలో ఉండడం వల్ల ఉద్యోగ మార్పు ఉద్యోగాల ఆటంకులు శత్రువులు పంచి ఉన్నారు వీరు ఎప్పుడు ఎక్కడ తప్పు చేస్తారా సమూలంగా తొక్కేయాలని ఎదురు చూస్తున్నారు తస్మాత్ జాగ్రత్త వ్యయంలో కేతు భగవాన్ ఉండడం వల్ల ఆందోళన వద్దు టెన్షన్స్ తీసుకోవద్దు వీలైనంత వరకు మౌనం ధ్యానం ఏకాగ్రత చాలా మంచిది సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు యానిమేషన్స్ క్రియేటివ్ రంగాలు వ్యవసాయ సోదరి గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారు ఎన్నో జాగ్రత్త అవసరమని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియచేస్తుంది